ప్రారంభమైంది. ప్రస్తుతానికి మీరు చూసుకోవచ్చు విజువల్స్ లో ఎగ్జాక్ట్ గా 7 గంటలకి ఖైరతాబాద్ శోభయాత్ర ప్రారంభం అవుతుంది అనుకుంటే, కానీ అందుకంటే ముందుగానే ఖైరతాబాద్ బడా గణపతి శోభాయాత్ర ప్రారంభించినట్టుగా చెప్పాల్సి ఉంది. సుమారుగా 2.5 కిలోమీటర్ల పాటు ఖైరతాబాద్ బడా గణపతి సంబంధించిన శోభాయాత్ర ప్రారంభం కాబోతుంది. ఒక్కొక్క ఏడాది ఒక్కొక్క ఆకారంలో కూడా ఖైరతాబాద్ బడా గణపతి కూడా భక్తులకి దర్శనమిస్తున్నాడు. వారి కోరుకున్న కోరికలు కూడా తీర్చిన గణపతిగా ఖైరతాబాద్ గణపతి చెప్పుకోవాల్సి ఉంటుంది. 70 ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈసారి ఖైరతాబాద్ బడా గణపతి కూడా చాలా ప్రత్యేకంగా ఈసారి భక్తులకి దర్శనమిస్తున్నట్టుగా చెప్పుకోవాల్సింది. 70 అడుగుల ఎత్తులో కూడా సప్తముఖ మహాగణపతి రూపంలో కూడా 7 తలలు, 7 సర్పాలు, 12 చేతులతో కూడా ఈసారి చాలా నయనానందంగా భక్తులకి కనువిందు చేసే విధంగా వారి కోరుకున్న కోరికలు తీర్చే విధంగా కూడా ఈసారి ఖైరతాబాద్ బడా గణపతి కొలువు తీరినట్టుగా మనం చెప్పుకోవాల్సింది. ఎందుకంటే ప్రతి ఏడాది గణేష్ ఉత్సవాల్లో కూడా ఖైరతాబాద్ గణపతికి చాలా ప్రత్యేక స్థానం ఉంటుంది. ఎందుకంటే ఉత్సవాల ప్రారంభం దగ్గర నుంచి నిమజ్జన శోభాయాత్ర వరకు కూడా సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ గా ఖైరతాబాద్ మహాగణపతి నిలుస్తున్నట్టుగా చెప్పుకోవాల్సి ఉంటుంది. ఉత్సవాలలో 11 రోజుల పాటు జరిగిన ఉత్సవాలలో కూడా లక్షలాది మంది భక్తులు పాల్గొంటే ఎంత ఘనంగా ఉత్సవాలు ప్రారంభమైతే అంతే ఎండింగ్ పాయింట్ నిమజ్జనం కావచ్చు, శోభాయాత్ర కూడా లక్షలాది మంది భక్తులు కూడా గణపయ్యను వాళ్ళ గంగమ్మ ఒడికి వాళ్ళ తల్లి చెంతకు చేర్చేందుకు కూడా భక్తులు పెద్ద సంఖ్యలో తరలి వస్తున్నట్టుగా చెప్పుకోవాల్సింది. ఈసారి 1,00,000 మందికి పైగా భక్తులు ఖైరతాబాద్ బడా గణపతి శోభాయాత్రలో పాల్గొన్నట్టుగా ఇప్పటికే అంచనా వేస్తున్న అందుకు సంబంధించి కూడా ఎక్కడ ఎలాంటి అవాంతరాలు గత ఏడాది చోటు చేసుకున్న పరిణామాల నేపథ్యంలో కూడా ఈసారి ఖైరతాబాద్ బడా గణపతి చాలా ప్రత్యేకంగా ఒక రోజు ముందే దర్శనం నిలిపివేయడం, ఆ తర్వాత చకచక బడా గణపతి భారీ విగ్రహం పక్కన ఉన్న అన్ని వాటిని కర్రలు కూడా తొలగిస్తూ కూడా ఆ క్రెయిన్ తో పాటు అన్ని ఏర్పాటు చేసి కూడా టస్కర్ మీద అర్ధరాత్రి కూర్చోబెట్టడం, అడ్డుగా అనుకున్న సమయానికి అనుకున్న లక్ష్యానికి షెడ్యూల్ ప్రకారమే కూడా ఖైరతాబాద్ బడా గణపతి శోభాయాత్రకు సిద్ధం అవుతున్నట్టుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇక బందోబస్తు విషయానికి వస్తే, ఎందుకంటే లక్షలాది మంది భక్తులు ఖైరతాబాద్ బడా గణపతి శోభయాత్రలో పాల్గొంటూ ఈ ఏడాది వచ్చి తమ కోరుకున్న కోరికలను నెరవేర్చావు కాబట్టి వచ్చే ఏడాది కూడా రావాలంటూ కూడా ఘనంగా వీడ్కోలు పలికేందుకు కూడా భక్తులు కూడా పెద్ద సంఖ్యలో అవసరం చెప్పుకోవాల్సి ఉంటుంది. ఖైరతాబాద్ మండపురం ఎక్కడైతే 70 అడుగుల ఎత్తుల రూపంలో ఖైరతాబాద్ గణపతి కొలువు తీరాడో అక్కడ నుంచి కూడా అడుగడుగున ఆయన నిమజ్జన పాయింట్ వరకు కూడా జనసందోహంగా మారిన దృశ్యాలు కనిపిస్తున్నాయి. చూసుకోవచ్చు, 5 గంటలకే ఉదయం 5 గంటల నుంచి కూడా భక్తులు చుట్టుపక్కల ప్రాంతాలకు సంబంధించిన భక్తులతో పాటు నగరం నలుమూల నుంచి కూడా ఇతర ప్రాంతాల నుంచి కూడా ఖైరతాబాద్ గణేష్ శోభాయాత్రలో పాల్గొనేందుకు భక్తులు తరలి వస్తారు. కాబట్టి ఉదయం నుంచి ఖైరతాబాద్ కూడలంతా కూడా జన సందోహంగా మారింది, భక్త జన సందోహంగా మారింది. బై బై గణేష, ఈసారి వచ్చి తమ కోరికలు నెరవేర్చ, వచ్చే ఏడాది మరొక ఆకారంలో రావయ్యా గణపతి అంటూ కూడా వీడ్కోలు పలుకుతుంది. ఎందుకంటే ఖైరతాబాద్ గణేష్ ఉత్సవాలు కావచ్చు, తెలంగాణలో ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో జరిగే గణేష్ నిమజ్జన శోభాయాత్ర కూడా చాలా ప్రత్యేకత ఉంటుంది. యావత్ దేశం, ముఖ్యంగా దక్షిణ భారతదేశంలోని అత్యంత ఎత్తైన మట్టి విగ్రహం ప్రతి ఏడాది గడిచిన కొన్నేళ్లుగా ఖైరతాబాద్ ఉత్సవ కమిటీ సభ్యులు కూడా మట్టి విగ్రహాన్ని భారీ ఎత్తున కూడా తయారు చేయొచ్చని కూడా నిరూపించే ప్రయత్నం చేశారు. ఇతర విగ్రహాలకు సంబంధించి కూడా ఖైరతాబాద్ గణేష్ సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ నిలుస్తాడు, వారికి ఒక శుభ సూచకంగా ఉంటాడు. కాబట్టి ఈసారి 70 అడుగుల రూపంలో కూడా ఇంత పెద్ద భారీ విగ్రహాన్ని నెలకొల్పొచ్చు, పూజలు చేయొచ్చు అని కూడా నిరూపించారు. ఎందుకంటే ఇప్పటికే దేశంలో గణేష్ నిమజ్జన సందర్భంగా కొంత చెరువులతో పాటు నదులు కొంత పొల్యూషన్ అవుతున్నాయి కాబట్టి మట్టి విగ్రహాన్ని కొలిచి పర్యావరణ హితంగా ఉండాలి, కాలుష్యాన్ని కాపాడాలని ఇండికేషన్ కూడా ఖైరతాబాద్ బడా గణపతి భక్తులకు ఇస్తున్నట్టుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ప్రతి ఏడాది గడిచిన కొద్ది ఏళ్లుగా కూడా ఒక్కొక్క అడుగు పెరుగుతూ వస్తున్నాడు. ఇప్పటికి 70 ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈసారి ప్రత్యేక ఆకర్షణగా భక్తులకు ఒక ఇండికేషన్ ఇచ్చే విధంగా, పర్యావరణం కాపాడే విధంగా కూడా ఖైరతాబాద్ ఉత్సవ కమిటీ సభ్యులు ఒక అడుగు ముందుకేసినట్టుగా చెప్పుకోవాల్సి ఉంటుంది. మధు
కిరణ్, అంటే ఒకప్పుడు ఖైరతాబాద్ గణేష్ నిమజ్జనం అంటే చివరి ఘట్టంగా ఉండేది. గత 2 సంవత్సరాలుగా చూస్తూ ఉన్నాం మధ్యాహ్నానికే ఆయన నిమజ్జనం అవుతూ వస్తున్నాడు. మరి ఈసారి ఎన్ని గంటలకు నిమజ్జనం అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి? అలాగే 70 అడుగులు దాటిన తర్వాత అప్పుడు కూడా కొన్ని ఇబ్బందులు తలెత్తాయి శోభాయాత్రలో. మరి ఈసారి ఎలాంటి ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నారా నేపథ్యంలో టోటల్ గా ఎన్ని గంటలకైతే నిమజ్జనం అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి?
ప్రస్తుతానికైతే ఖైరతాబాద్ గణేష్ శోభాయాత్రలో కూడా గణేష్ నిమజ్జన కార్యక్రమంలో ఖైరతాబాద్ బడా గణపతి చేయడం పెద్ద టాస్క్ గా మారుతుంది. కాబట్టి ప్రస్తుతానికైతే అందుకు సంబంధించి గడిచిన కొన్నేళ్లుగా కూడా మధ్యాహ్నానికి లోపే ఖైరతాబాద్ గణేష్ నిమజ్జనం చేయాలని పోలీసులు టార్గెట్ గా పెట్టు. ఎందుకంటే ఈ విగ్రహం నిమజ్జనం చేస్తే ట్యాంక్ బండ్ మీద మిగతా విగ్రహాలకు అనుమతి ఉంటుంది. కాబట్టి ప్రస్తుతానికి ప్రతి ఏడాది ఖైరతాబాద్ బడా గణపతి నిమజ్జన కార్యక్రమం పూర్తయితే నిమజ్జన కార్యక్రమంలో కూడా ఒక పెద్ద టాస్క్, ఒక తంతు ముగిసినట్టుగా పోలీసులు భావిస్తారు. కాబట్టి ఈసారి గత ఏడాది కోల్చుకున్న పరిణామాలు, ఎందుకంటే గత ఏడాది కూడా మధ్యాహ్నం లోపల 2 గంటల ప్రాంతాల్లో కూడా నిమజ్జనం చేయాలని భావించారు. కానీ కొంత సమయభావం కుదరకపోవడంతో కూడా కొంత ఆలస్యమైంది. కానీ ఈసారి ఎగ్జాక్ట్ గా 12:30 ప్రాంతానికి ఖైరతాబాద్ వినాయకుని బడా గణపతిని హుసేన్ సాగర్ వినాయక సాగర్ క్రెయిన్ నెంబర్ 4 వద్ద తీసుకువెళ్లాలి, అక్కడ కూర్చోబెట్టాలని కూడా ఇప్పటికే పోలీసులు నిర్ణయించడం జరిగింది. అందుకు సంబంధించి కూడా ఉత్సవ కమిటీ సభ్యులకు చెప్పారు. కాబట్టి అనుకున్న సమయానికే నిర్దేశించుకున్న లక్ష్యాన్ని మేరకే కూడా ఖైరతాబాద్ బడా గణపతి ఈసారి కొలువు తీరినట్టుగా మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. శోభాయాత్ర కూడా ప్రారంభమవుతున్నట్టుగా చెప్పుకోవాల్సి ఉంటుంది.
ఓకే
6:33 ఖైరతాబాద్ గణేష్ శోభాయాత్ర కూడా ప్రారంభమైనట్టుగా చెప్పుకోవాల్సి ఉంటుంది. ప్రస్తుతానికైతే ఆయన నిల్చున్న ఎక్కడైతే భారీ విగ్రహం కొలువు తీరిన ప్రాంతం నుంచి ఒక్కొక్క అడుగు ముందుకు కలుగుతూ ఖైరతాబాద్ బడా గణపతి శోభాయాత్రలో ముందుకు సాగుతున్నారు. Madhu.
Okay, thank you Kiran.